Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి నేను హాని చేయట్లేదండి. ఆ వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన చింతగింజ ఆకుద్దండి. సైజ్ వచ్చి పదహైదు కాలు పదహైదున్నర ఉంటుందండి. వెయిట్ వచ్చి మూడున్నర కేజీ ఉంటుందండి. టాప్ లైన్ కల్లా చక్కటి చక్కటి జుట్టు అండి. బొంగు తెలుపులు ఉంటాయి. ఇది నీమ్ కత్తెలా అండి. ఓకే ఫ్రెండ్స్, నీమ్ కత్తెలా ఫ్రెండ్స్. దీనికైతే ఎలాంటి వీడియో లేదు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సిక్స్ థౌసండ్ రూపీస్ చెప్తున్నాను కాస్ట్ వచ్చి. సైజ్ వచ్చి పదిహేను కాలు ఐదున్నర ఉంటుంది. సైజ్ కాదండి, క్వాలిటీ జాతి ముఖ్యం అండి. చూసుకోండి, క్వాలిటీ జాతి, తెల్లకన్ను తెల్లకాళ్ళు, మంచి చక్కటి చిలకడ చింతకంజి ఆకుద్దండి. ఇది చూసుకోవచ్చు. కోడి అయితే హైపర్ యాక్టివ్ అండి. ఈరోజు మార్చ్ ఫోర్టీన్ తీస్తున్న వీడియో. నేను ఏ కూడా సేల్ పెడుతున్నా అయ్యే ఉంటాయి తప్పక. దయచేసి ఫోన్ చేసి నా నాకు రేజాలు కావాలి, టీకాలు కావాలి, పిల్లలు కావాలి, పెట్టలు కావాలి అని అడగద్దండి. నేను ఏవైతే పెడతానో అయ్యే సేల్స్కి ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ అర్థం చేసుకునే కోరుకుంటున్నాను. మనం ఈరోజు మార్చ్ ఫోర్టీన్ తీస్తున్న వీడియో అండి ఇది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కోడైతే టూ టాప్ క్వాలిటీ గల కోడి చూసుకోవచ్చు. మంచి బాడీ అండి. కోడి అయితే ఈరోజు తీస్తాం, మార్చ్ ఫోర్టీన్ తీస్తున్న వీడియో అండి. ఫుల్ చూసుకోవచ్చు. మళ్ళీ ఫోన్ చేసి అన్న ఈ ఫస్ట్ వీడియో పెట్టినారు కదా, ఈరోజు మార్చ్ ఫోర్టీన్త్ మార్నింగ్ ఎయిట్ తీస్తున్న వీడియో అండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మరి వీడియోస్ కోసం. Okay friends, thank you. Transport పంపిస్తాను పాసిబుల్ ఉన్న ఏరియాస్కి.